మంగళగిరి ప్రజలకి, అలాగే అడ్వకేట్స్, పోలీస్ వారికి, అలాగే లోక్ అదాలత్ మెంబర్స్ అందరికీ కూడా స్వాగతం. నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా మీరందరూ లిటిగెంట్ పబ్లిక్ అందరూ ముందుకొచ్చి సామరస్యంగా రాజీ మార్గంలో మీ సమస్యను పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీకు ఏదైనా కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకున్న వాటిలో ఏదైనా ఇబ్బందికరంగా అనిపిస్తే మీరు కరెక్షన్ కోసం ఇమ్మీడియట్గా సంతకాలు పెట్టే ముందు అడిగి చేయించుకోవాలి. తర్వాత రెక్టిఫికేషన్ కోసం మీరు ఇబ్బంది పడకూడదు, వర్క్ మాకు కూడా పెంచకూడదు. ఆ నిమిషం మీరు సంతకం పెట్టే ముందు వెరిఫై చేసుకోవాలి. అలాగే కౌన్సిల్స్ కూడా ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేస్తూ మీ మీ కేసుల్లో సంతకాలు పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.
శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. ఈ నేషనల్ లోక్ అదాలత్తో మీకు అందరికీ తెలుసు, మనం సామరస్యపూర్వకంగా రాజీ కుదుర్చుకుని రాజీ చేసుకోదగిన కేసులన్నీ పరిష్కారం చేసుకుంటాము. అలాగే ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరికీ బాగా తెలుసు, మనం యుద్ధం చేస్తే గెలిచేది ఒకళ్ళే, ఇంకొకళ్ళు ఓడిపోతారు. కానీ ఇలా రాజీలో అయితే ఇద్దరు ఖచ్చితంగా గెలుస్తారు. కాబట్టి ఇద్దరు హ్యాపీగా ఉంటారు. ఒకళ్ళు ఓడిపోయి ఇక్కడ బాధపడి, ఒకళ్ళు గెలిచి ఇంటికి వెళ్ళి బాధపడే కంటే ఇద్దరు ఇక్కడ ఆనందంగా నవ్వుతూ చేతులు కలుపుకుని వెళ్ళి ప్రశాంతమైన జీవితం సాగిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ విధంగా అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ అన్ని సివిల్ కేసులు, అలాగే రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు కూడా రాజీ చేస్తున్నాము. అలాగే మనకి బ్యాంకుల వాళ్ళు కూడా వచ్చారు. బ్యాంకుల వాళ్ళు కూడా వాళ్ళకి రావాల్సిన బాకీల నిమిత్తం వాళ్ళకి సంబంధించిన కక్షిదారులు కూడా వచ్చారు. వారు కూడా కొద్దిగా అమౌంట్ తగ్గించి తీసుకుంటున్నారు. కాబట్టి వన్ టైం సెటిల్మెంట్ కదండి, వన్ టైం సెటిల్మెంట్ దాన్ని కూడా మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ ఇలా రాజీ చేసుకుంటే మీ యొక్క విలువైన సమయం మీకు మీ పర్సనల్ లైఫ్కి కేటాయించుకోగలుగుతారు. Thank you very much.
నమస్కారం. ఇవాళ నేషనల్ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశము రాజీ రాజమార్గము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విలువైన సమయాన్ని అట్లాగే విలువైన డబ్బుని కాపాడడం కోసం, ప్లస్ త్వరితగతిన మీకు యొక్క కేసులు పరిష్కరించడం కోసమే ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎవరైనా సరే నేషనల్ లోక్ అదాలత్ యొక్క లో కాంప్రమైజ్ అయినట్లయితే అదే ఫైనల్, దాని మీద ఎటువంటి అప్పీల్ కానీ ఏముండదు. కాబట్టి ముఖ్యంగా కక్షిదారులు తమ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకునేటప్పుడు, అట్లాగే సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకవేళ మీకు అర్థం కాకుండా కనుక ప్రిసైడింగ్ జడ్జిని, నేషనల్ లోక్ అదాలత్ బెంచ్లో ఉండే ప్రిసైడింగ్ జడ్జిని అడగడం కానీ, అట్లాగే మీ యొక్క ఇద్దరి అడ్వకేట్స్ని కానీ అడిగి ఒకవేళ అర్థం కాకుండా అంటే మేము రెడీగా ఉన్నాం చెప్పడానికి, పలానా టర్మ్స్ అండ్ కండిషన్స్ ద్వారానే మీరు ఈరోజు నేషనల్ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అవుతున్నారు, మీకు అంగీకారమైన అయిన తర్వాత మాత్రమే ఇద్దరి యొక్క అంగీకారాన్ని రిసీవ్ చేసుకొని మాత్రమే, అగ్రి అయిన తర్వాత మాత్రమే ఈ యొక్క అవార్డుని పాస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అవార్డు పాస్ చేసిన తర్వాత నేను ఇటువంటి కండిషన్స్కి ఒప్పుకోలేదు, నాకు ఈ కండిషన్ తెలియదు అంటే కనుక దానివల్ల ఇంకొంచెం మీకు డబ్బు ఖర్చు అవుతుంది, అట్లాగే అనవసరంగా టైము స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందు సంతకం చేసేటప్పుడే ఒకటికి రెండు సార్లు చదువుకొని టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు చేసుకోండి. అలాగే బ్యాంక్ వాళ్ళకి నేను విజ్ఞప్తి ఏంటంటే, ఏదన్నా అమౌంట్ 2 లక్షలు అనుకోండి, వాళ్ళ ఒకవేళ ఏదైనా 1,60,000 అట్లా వచ్చినప్పుడు మీ డిస్క్రిప్షన్ ఉపయోగించి కొద్దిగా వన్ టైం సెటిల్మెంట్ కింద ఇంట్రెస్ట్ వేవ్ చేయడం కానీ, అట్లాగే ప్రిన్సిపల్ అమౌంట్ ఆల్రెడీ ఇన్స్టాల్మెంట్ కట్టుంటారు వాళ్ళు, ఆ ఇన్స్టాల్మెంట్ కట్టిన దాన్ని బేరేజ్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని కొద్దిగా అమౌంట్ తగ్గిస్తే కనుక వాళ్ళు litigant public come forward for amicable settlement, number of cases can be settle in National Lok Adalat. అట్లాగే లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడాను ఈ యొక్క వేదికను ఉపయోగించుకొని ఎక్కువ కేసులు రాజీ పడతారని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. కాబట్టి ఇది ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీ యొక్క విలువైన డబ్బుని అట్లాగే కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
సంతకం చేస్తున్నాం, అది కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన అడ్వకేట్ మిత్రులది కాబట్టి అది కూడా మనసులో పెట్టుకోండి. ఎందుకంటే.